సూర్యని చంపింది ఎవరు? అడుగుతున్నా కదా, చెప్పండి.
అవును సార్, మేమే సార్, మేమే సార్.
ఎలా ఎలా రా?
సార్, సూర్య మళ్ళీని లవ్ చేశాడు సార్, కానీ మళ్ళీ ముఖిల్ని లవ్ చేసింది సార్. ఈ విషయం తెలిసి సూర్య మా రూమ్కి వచ్చాడు సార్. వాడు ముఖిల్ని చంపేస్తాడని భయపడి మేమే వాడిని చంపేసి చెత్తలో పడేసాం సార్. కానీ ఎలాగో బ్రతికొచ్చాడు సార్. ఇంతే సార్ జరిగింది, మాకింకేం తెలియదు sir.
Sir good morning.
రండి డాక్టర్, మీకోసమే వెయిట్ చేస్తున్నాను.
చెప్పండి సార్.
రిపోర్ట్ ఏమొచ్చింది?
అదేంటంటే ముగిల్ మర్డర్లాగే గుణాన్ని కొట్టి చంపి అలా జరిగిన తర్వాతే ఊరేశారు సార్.
సార్ మేము కాదు సార్, మేమేం చేయలేదు.
ముగిల్ని గుణ చంపినట్లు అనుమానిస్తున్నారు. అయినా ముగిల్ని గుణ చంపనే లేదు.
ఎలా చెప్తున్నారు సార్?
ఏంటంటే యాజ్ పర్ the report ఖచ్చితంగా చెప్తున్నాను, ముగిల్ చావడానికి ఎనిమిది గంటలకు ముందే గుణ చనిపోయాడు.